కాకినాడ జిల్లా యు కొత్తపల్లిలో మత్స్యకారులు ఆయిల్ కంపెనీల డ్రిల్లింగ్ కార్యకలాపాలతో నష్టపోయారని మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. కాగా మత్స్యకారుల సమస్యలను పరిష్కరించాలని ఆయన కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. నష్టపోయిన మత్స్యకారులను ఆర్థికంగా ఆదుకోవాలని వర్మ తెలిపారు.
గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారిని కలవడం, మత్స్యకారులకు సంబంధించి మొన్న చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సమస్యలు ఏంటంటే క్లారిటీగా ఏదైతే సముద్రపు కోత ఉందో అది చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చారు. లోకేష్ గారు యువగళం యాత్రలో స్పాట్ విజిట్ చేసి ఉప్పాడలో సముద్రపు కోత మత్స్యకారుల మీటింగ్లో చేస్తామని మాట ఇచ్చారు. తదుపరి Janasena కి పిఠాపురం టికెట్ రావడం వలన కళ్యాణ్ గారు నేను కూడా ఉప్పాడ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అంటే ఇంతమంది నాయకులు కలిసి ఈ రోజు ఆ కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఉత్తరం రాశారని చెప్పి తెలియజేశారు. దాని మీద కోనపేటను కూడా కలమని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. రెండవది, ఏదైతే ఎక్కడైతే యాత్ర మన వేట జరగాలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు మత్స్యకారులు. ఇటు మన అక్కడ గొల్లపాలెం, అంతర్వేది, వైజాగ్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయించారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆ రెండింటికి కూడా వేళ అచ్చెన్నాయుడు గారు వస్తే మత్స్యకారులు కూడా కలిశారు. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం. సీఎంఓ నుంచి కూడా డైరెక్షన్ అన్ని కలెక్టర్కి.